హలో హాయ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేనైతే చాలా బాగున్నాను ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఎమోషనల్ టాపిక్ ఎప్పటికి లైఫ్ లాంగ్ గుర్తుండేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో నా లైఫ్లో కూడా అసలు నేను జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేను అది కూడా మా నాన్న యాక్సిడెంట్ అది ఎలా జరిగిందంటే నేను ఎప్పుడు చెప్తాను మా నాన్న యాక్సిడెంట్ అయితే మా పిల్లలు అయినాక సిక్స్ డేస్కే జరిగింది అది మాత్రం అసలు లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను నేను వారికి అసలు నేను మర్చిపోలేను అంత బాధకరమైన విషయం ఇది నా మ్యారేజ్ అయితే టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో అయింది అయిన తర్వాత నార్మల్గా ఏంటంటే ఫైవ్ డేస్ వరకు ఓకే సిక్స్త్ డే ఇదేంటి మేము కళ్యాణ లక్ష్మి కోసం అప్లై చేసుకుందాం అనుకున్నాం అదే మన నాన్న ప్రాణానికి దారితీసింది ఎప్పటికీ నేను మర్చిపోలేను కళ్యాణలక్ష్మి కోసం అని అప్లై చేద్దామంటే కళ్యాణలక్ష్మి కోసం ఖచ్చితంగా అమ్మాయి అబ్బాయి ఫోటో కట్టిన ఫొటోస్ ఉండాలంటారు కదా సో ఆ ఫొటోస్ కోసం అయితే మా నాన్న వెళ్ళిండు ఫోటోగ్రాఫర్ ఏం అంటే నాన్నకి నైట్ సెవెన్ ఓ క్లాక్ అట్లా ఫోన్ చేసిండు అంకుల్ నేను ఇక్కడికి వస్తున్నా కురికేల వరకు రండి అంకుల్ ఆ ఫొటోస్ తీసుకెళ్ళండి అని చెప్పేసి కాల్ చేశాడు అప్పుడు మా నాన్న ఇక మా నా ఫొటోస్ తీసుకురావడానికనే వెళ్ళిండు సెవెన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయిండు సెవెన్ థర్టీకి వెళ్ళి మా ఫొటోస్ మ్యారేజ్ ఫొటోస్ తీసుకొని రిటర్న్స్ రిటర్న్లో వస్తుంటే మా ఊరి దగ్గర ఒకటి ఫంక్షన్ హాల్ ఉంటుంది అక్కడనే పడిపోయిండు నాన్న ఒకటి ఒకటి లక్ ఏంటిదంటే ఆ రోజు నాన్న అసలు ఎప్పుడు కూడా ఫోన్ తీసుకెళ్లేవాడు కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా కానీ నాన్న ఆ రోజు ఫోన్ తీసుకెళ్ళడమే అది ఒక అదృష్టంలా అనుకున్నాం మేము అక్కడ నాన్న పడిపోయిండు ఎవ్వరు లేరు అక్కడ ఆ ప్లేస్లో ఇక అమ్మ చూస్తుంది ఇంకా నాన్న రావట్లేదు ఏంటి నాన్న రావట్లేదు లేదు అని చెప్పేసి అమ్మ ఇంటి దగ్గర నుండి చూస్తుంది ఆ టాపిక్ చె ఇప్పుడు నాకు అసలు వస్తుంది ఎందుకంటే అది లైఫ్లో అసలు మర్చిపోలేనిది అప్పుడు నేను చాలా అనుకున్నాను అప్పుడు అరిచాకపోతే అసలు నాన్నకి ఇలా అయ్యేదేమో కాదు అని అప్పుడు అనుకున్నా నేను అప్పుడు అందరు అన్నారు టైం అంత అంతే దేవుడు ఇచ్చినప్పుడు అలా జరిగే అదేమంటారు జరిగే టైంలో జరిగిపోతుంది బాధపడద్ది అన్నారు అందరూ అట్లా నాను నాన్న కోసం అమ్మాయి కూర్చుంది ఇంకా నాన్న రావట్లేదు కానీ అదృష్టంతో ఒక అతను అతను ఎవరో తెలియదు అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడు అంటే ఇక అతనే అసలు దేవుని రూపంలో వచ్చిండు అనుకోవాలి నాన్నని కాపాడడానికి అంతేకంటే ముందు మా బావ కాల్ చేశాడంట నాన్నకి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇక డైల్ నెంబర్లో ఎవరి నెంబర్ అవుతుందో ఆ నెంబర్కి కాల్ చేసిండు మా బావకి కాల్ చేసి ఇట్లా ఇక్కడ ఒక అతను పడిపోయి ఉన్నాడు యాక్సిడెంట్ అయింది వెంటనే రండి ఇట్లా పడిపోయినాడు కళ్ళు తెరవట్లేదు అని చెప్పి ఫోన్ చేసిండు బావకి చేయగానే మా బావ ఊర్లో వాళ్ళకి మా ఇంటి పక్క వాళ్ళకి అందరికీ కాల్ చేసిండు మామ అమ్మ అక్కడ పడ్డాడంట వెళ్ళండి ఇక్కడ అని చెప్పి అది ఎక్కడ పడ్డాడంటే మా ఊరు సైడ్ కుప్పమల విలేజ్ ఉంటుంది అక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది అక్కడ పడిండు నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అంతే అప్పుడు అసలు అటు ట్రాఫిక్ ఉండదు ఏముండడు ఎట్లా పడ్డాడో ఏం అసలు అర్థం కాలేదు నైట్ ఆ రోజు కూడా డ్రింక్ కూడా అసలు ఎక్కువ చెయ్యలేదు కానీ అందరు ఏమనుకుంటారు రింగ్ చేసాడు ఇంకేదో ఏదో అని అన్నీ అనుకుంటారు మళ్ళీ అందులో నా మ్యారేజ్ అయింది కాబట్టి మ్యారేజ్ గురించి టెన్షన్ ఆ రింగ్ చేసాడా అసలు ఏదన్నది ఏం అర్థం కాలేదో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకున్నారు ఇంకా బావ అయితే అక్కడ వెంటనే కాల్ చేసేసిన తర్వాత ఇంటి పక్క వాళ్ళు బాబాయ్ వాళ్ళు అన్న వాళ్ళందరూ వచ్చారు నాన్న దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ ఏమనుకున్నారంటే ఎక్కువ ఏం దాకలేదు ఇంటికి తీసుకెళ్దాం అన్నట్టు అనుకున్నారు కానీ అప్పుడు బావ మాత్రం వద్దు ఇంటికి వద్దు భద్రకాళి హాస్పిటల్కి తీసుకెళ్ళండి ఇక్కడికి అయితే కరీంనగర్ తీసుకెళ్ళండి నేను వస్తాను అని చెప్పిండి అప్పుడు బాగా ఎందుకంటే ఒకసారి చెకప్ చేపిస్తే తెలుస్తుంది కదా అని అదే అదృష్టం అనుకోవచ్చు ఆ రోజైతే రిటర్న్లో ఏం తగలలేదు కదా అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తే మాత్రం నాన్న అసలు ఉండకపోతుండే హాస్పిటల్ తీసుకోవడం వల్లనే బ్రతికిండు నాన్న అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఇట్లా హెడ్కి తగిలింది అని చెప్పేసి సర్జరీ చేయాలన్నారు అసలు వస్తుంది ఇప్పటి కూడా నాన్న టాపిక్ చెప్తుండే ఎమోషనల్ అప్పటికి అట్లా అయిపోయింది నాన్న సర్జరీ చేయాలన్నారు ఆ రోజు అప్పుడు ఫైవ్ డేస్ ఒకటి నేను అక్కడ అత్త వాళ్ళని దగ్గరే ఉన్నా నైట్ కాల్ చేసిరు బావ వాళ్ళు కాల్ చేసి సురేష్కి నాన్న చెప్పింది ఇట్లా పడ్డాడు మామయ్య పడిండు అని నాకు చెప్పక అని అప్పుడు కాబట్టి నాన్న సురేష్ మాట్లాడుతుండే నేను విన్నాను విన్నప్పుడు అతను ఏమన్నాడంటే కొంచెం మీద మామకి మా అమ్మకి రమ్మన్నారు అని చెప్పారు ఎందుకంటే అప్పటికే నాన్నకి అట్లా యాక్సిడెంట్ అయింది కదా నైట్ మళ్ళీ మీ మా నైట్ కరీంనగర్కి వస్తే మళ్ళీ వాళ్ళకి టెన్షన్ అయింది వద్దు మీరు ఇప్పుడు రాకండి పొద్దున్న రండి అని చెప్పారు నేను కూడా నామలా కొంచెం తగిలిందేమో అనుకున్నా మళ్ళీ సురేష్ కొంచెం నైట్ టెన్ ఓ క్లాక్ ఇలెవెన్ ఓ క్లాక్ అట్లా మళ్ళీ నైట్ బయటికి వెళ్ళి మాట్లాడుతుంటే నేను వెనకాల వెళ్ళి నిల్చున్నా అప్పుడు సీరియస్ ఆది ఇదని మాట్లాడినప్పుడు అసలు అప్పుడు నేను తీసుకోలేకపోయినా అదే నైట్ వెళ్దామన్నా కానీ నైట్ వెళ్ళాలంటే వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళలేదు తర్వాత నెక్స్ట్ డే వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ సిచ్యువేషన్ నాన్న సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందంటే ఆ టైంలో నాకేమనిపించిందంటే అసలు నా పెళ్ళి కాకపోయినా నాన్నకిలా కాకుండేదేమో అని నేను అనుకున్నప్పుడు ఎందుకంటే నా ఫొటోస్ కోసం నా మ్యారేజ్ ఫొటోస్ కోసం వెళ్ళిండి కదా నాన్న అందుకే అసలు పెళ్ళి జరగకపోతే నాన్న అసలు ఫొటోస్ కోసం వెళ్ళేవాడు కాదు ఇట్లా అయితు అవ్వకపోతుండే అని అనిపించింది కానీ అందరు ఏమన్నారు అంటే పెళ్ళి అయిన తర్వాతనే ఇలా జరిగింది పెళ్ళైన తర్వాతనే ఇట్లా జరిగింది అని అందరు అన్నప్పుడు బాధ అప్పుడు అందరు ఏమన్నారు అంటే పెళ్ళి జరగడంతోనే ఇట్లా జరిగింది ఏంటి అసలు అలా పెళ్ళి మంచి గడియలు కానట్టుంది అందుకే ఇట్లా జరిగినట్టుందని చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు ఇంకా నాన్న ఎప్పుడైతే మంచిగా అయిందో అప్పుడు అందరు అన్నారు పెళ్ళితోనే అదృష్టం కలిసి వచ్చిందేమో పెళ్ళి వల్ల మంచి జరిగింది అని కూడా కొంతమంది అన్నారు అటు బాధ ఇటు సంతోషం పెళ్ళి వల్ల పెళ్ళి తర్వాత ఫొటోస్ కోసం వెళ్ళడం వల్ల ఇలా జరిగిందని ఒక బాధ మళ్ళీ ఆ నాన్న అయితే మంచిగా అయ్యరు అని అదొక సంతోషం ఇదైతే నా లైఫ్లో అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేను మళ్ళీ నాన్న మంచిగా కావడానికి కరెక్ట్ త్రీ మంత్స్ మమ్మల్ని గుర్తుపట్టడానికి మాత్రం టూ త్రీ మంత్స్ పట్టింది అసలు అందరినీ మర్చిపోయిండు నార్మల్గా సినిమాలు అట్లా ఇట్లా చూసినప్పుడు ఏమనుకున్నా అంటే ఏ వట్టే నేనేమో అంత సినిమా మందని చెప్పి వట్టే చెప్తారేమో అని అనుకున్నా కానీ అట్లా కాదు అసలు రియల్ లైఫ్లో నాకు చూసిన తలకి దెబ్బ తాగితే ఇంత ఘోరంగా ఉంటుంది అరే మనుషుల్ని మర్చిపోతారా అన్నదైతే నేను నాన్న ద్వారానే నేను చూసినా ఒక ఓన్లీ అమ్మని మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు నన్ను అక్కని అసలు ఇంకొవరిని గుర్తుపెట్టుకోలేదు ఒక అక్క వాళ్ళ చిన్న బాబుని మాత్రం గుర్తుపెట్టుకున్నాడు అంతే అసలు అప్పుడు నానానికి ఎంతమంది పిల్లలు అని అంటే నాకు లేరు ఎవరు లేరు పిల్లలు అని చెప్పేసి అప్పుడు మర్చిపోయిండు మొత్తం అసలు ఏం గుర్తుకు లేదు భయం వేసింది నైట్ ఏమేమో ఏమో కలవరించడం అవన్నీ గుర్తొస్తే అసలు మస్తు బాధ అనిపిస్తుంది కరెక్ట్ త్రీ మంత్స్ పట్టింది అందరినీ గుర్తుపట్టి అందరితోని కలవడానికి అట్లా జరిగిపోయింది నాన్నది అసలు నిజంగా నాన్న అసలు మంచిగా అయ్యి ఇలా బ్రతకడం నిజంగా అదృష్టం అసలు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాన్న మంచి అయిన తర్వాత కానీ ఎంత ఘోరంగా అయిందంటే మొత్తం సన్నమైపోయి కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఒక టూ మంత్స్ అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచుకున్నారు బావ వాళ్ళు ఎందుకంటే అతనికి తినిపించడం కానీ వాష్రూమ్కి తీసుకెళ్ళడం కానీ అన్నీ అమ్మ వాళ్ళే వాళ్ళే చేసిర్రు ఎప్పుడైనా మ్యారేజ్ కొత్తగా అయింది కదా నేను కూడా ఎక్కువ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అక్కడే ఉన్నా నాతో పాటు అన్నీ వాళ్ళే చూసుకున్నారు ఉండి తర్వాత మంచిగావడానికి అయితే టైం పట్టింది నాన్న అసలు ఒకసారి గన్నం తినకపోవడం చెప్పింది వినకపోవడం ఎందుకంటే తల మన పరిస్థితిలో లేడు అతను అసలు అతనికి ఏం గుర్తుకు లేదు ఏ చెప్పింది విన వినలేదు నేను వెళ్ళిపోతా మా ఇంటికి వెళ్తా అన్న తాట్లు ఉండే అతను తర్వాత అయితే మంచి అయిపోయిండు అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే మంచి అయిన తర్వాత అమ్మ అమ్మ మాత్రం నిజంగా నాన్న కోసం చాలా కష్టపడింది తను అనుకోలేదు ఈ ఏజ్లో ఎంత చేయాల్సి వస్తుంది అని చాలా సేవ చేసింది నాన్నకి పాప అమ్మ చాలా కష్టపడ్డది తన ఫేస్ చూసినప్పుడు మాత్రం ఎంత బాధ అనిపించేది అంటే అసలు ఏంటి అమ్మకి కష్టం ఇప్పటి నుంచి అన్నట్టు అనిపించిందప్పుడు అట్లా అయిపోయింది ఇదైతే నా లైఫ్లో చాలా బాధకరమైన విషయం అంటే ఇది ఎప్పటికీ మర్చిపోలేను జీవితంలో అసలు నేను మర్చిపోను మర్చిపోయేవరికి గుర్తుంటుంది ఇప్పుడైతే నాన్న మంచిగా ఉన్నాడు హ్యాపీగా ఉన్నాడు అంటే అదే త్రీ మంత్స్ తర్వాత కంటిన్యూగా ట్యాబ్లెట్స్ వాడుతున్నాడు కొన్ని ఒక టూ త్రీ ఇయర్స్ వరకు అయితే కంటిన్యూగా ట్యాబ్లెట్స్ వాడిండు తర్వాత మంచిగా అయిపోయిండు మెయిన్గా అక్క వాళ్ళు బాగా చూసుకున్నారు కానీ ఆ టైంలో కనుక నాన్న యాక్సిడెంట్ అయిన తర్వాత మాత్రం ఇంటికి తీసుకెళ్ హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకెళ్తే అసలు ఏం జరిగేదో అసలు అప్పుడప్పుడు తలుచుకుంటే భయం ఇస్తుంది మా బావనే పాప అతను ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి తీసుకురండి ఇక్కడికి వచ్చినాక చూద్దాం డబ్బులు పోతే ఓని ఫస్ట్ అయితే స్కానింగ్ తీసిన తర్వాతనే చూద్దాం ఫస్ట్ అయితే తీసుకురండి ఇక్కడికి అని అతను అనడం వల్లనే అక్కడికి తీసుకెళ్ళారు అదే లక్క అనుకోవాలి నిజంగా అసలు ఈ సిచ్యువేషన్ మాత్రం ఎప్పటికీ అసలు మర్చిపోమో మర్చిపోలేము జీవితంలో ఫ్యామిలీలో ఎవ్వరు మర్చిపోలేము ఇది మాత్రం ఒకటి ఏంటంటే ఆ రోజు హెల్మెట్ నైట్ ఎందుకులే దగ్గరే కదా అనుకున్నాడు ఎందుకంటే మాకు కురికే మా ఒక స్టాప్ దగ్గర దగ్గరే ఉంటుంది ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే ఇక్కడిక్కడికి హెల్మెట్ ఎందుకులే అని చెప్పి నాన్న పెట్టుకెళ్ళలేదు అసలు ఆ రోజు హెల్మెట్ పెట్టుకుంటే అంత ఘోరంగా కాకపోతుండనేమో అనిపించింది ఎందుకంటే చాలా డబ్బులైనాయి నాన్నకప్పుడు ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉండే అసలు గుర్తుపట్టు రాలేదు నాన్నని అట్లా అయిపోయింది అంటే ఇదండి నేను అసలు లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని టాపిక్ అంటే ఇదే బాధాకరమైన విషయం అంటే ఇదే అసలు నేను ఎప్పటికీ మర్చిపోను నాన్నని అప్పుడప్పుడు చూస్తుంటే బాధ కూడా అనిపిస్తుంది ఒకప్పుడు ఎలా ఉండే నాన్న ఇప్పుడు ఎలా ఇలా అయిపోయాడేంటి అని అనిపిస్తుంది కానీ ఇప్పుడైతే అందరినీ మంచిగా మంచిగా ఉన్నాడు ఇప్పుడు తన పనులు తను చేసుకోవడం మంచిగా అంత ఓకే ఫస్ట్ లానే కానీ అనిపిస్తుంది కదా అరే నాన్నకి అసలు మొత్తానికి యాక్సిడెంట్ కాకపోతే బాగుండేది ఇంకా మంచిగా ఉంటుండే అన్నట్టు అనిపిస్తుంది కదా కాబట్టి ఇదండి ఎప్పటికీ అసలు మర్చిపోలేను నేను అలా అన్ని దేవుళ్ళకి నేను ఎప్పుడు మొక్కుకుంటాను నాన్న మంచిగా ఉండాలి అని అంతేనండి ఓకే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఓకే మన ఛానల్ ఓకే ఎమోషనల్ అవ్వద్దు ఓకే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అలాగే లైక్ చేయండి ఓకే